హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు తాటి పండుతో తాటి గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ తాటి గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మరి దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక బాగా పండిన తాటి పండును నేను తీసుకున్నానండి. ఈ విధంగా ఒకసారి కొట్టుకుని పైనున్న నల్లని పీచును మనం తీసేసుకోవాలి. ఈ విధంగా కొట్టుకుని తీసుకోవడం వల్ల పైనున్న పీచు అనేది ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. మీకు కూడా తాటిపండు దొరికినట్లయితే ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీని నుంచి గుజ్జును సెపరేట్ చేయడం కోసం ముందుగా కొద్దిగా వాటర్ని చిలకరించుకుని ఈ తాటిపండుని సెపరేట్ చేసుకోవాలి. దీంట్లో 3 టెంకలు ఉంటాయండి తాటిపండులో, కానీ నేను తీసుకునే తాటిపండులో 2 టెంకలు ఉన్నాయి. ఈ విధంగా ఒక్కొక్క టెంకని తీసుకుని మనం క్యారెట్ కోరుకునే దాంతో ఈ విధంగా కోరినట్లయితే గుజ్జు అనేది చక్కగా సెపరేట్ అయిపోతుందండి. చూసారా, గుజ్జు అనేది చాలా ఈజీగా సెపరేట్ అయిపోయింది. ఇదే విధంగా ప్రతి టెంకలోని గుజ్జుని మనం సెపరేట్ చేసేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు తాటిగారెల కోసం ఒక 2 కప్పులు తాటి గుజ్జుని తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు వరకు బెల్లం పొడిని వేసుకున్నానండి. పౌడర్ చేసాను మిక్సీలో వేసి. అలాగే కప్పున్నర వరకు బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. పిండిని ఒకేసారి వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మిగిలిన పిండి కూడా వేసేసుకున్నాను. దీనిలోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. అలాగే ఒక అరకప్పు వరకు కొబ్బరి కూరను కూడా వేసుకోండి, పచ్చి కొబ్బరి కూరను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని గారెలు వేయించడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక మీరు గారెలు ఏ విధంగా అయితే వేసుకుంటారో అదే విధంగా ఈ తాటిగారెలను కూడా మనం వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే లోపల నుంచి కూడా ఇవి కుక్ అయ్యి ఈ తాటిగారెలు అనేవి టేస్టీగా వస్తాయి.
మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తాటిగారెలు అనేవి రెడీ అయిపోయాయి. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.